హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా బోర్లో నీళ్ళు ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు వేసవికాలం, ఎండ, చాలా ఎండ ఉంది. ఈ ఎండలో కూడా మనకు ఈ గంగమ్మ తల్లి మనకు ఇదిగో చూడండి, ఇలా ఇలా ఉంది చూడండి, ఎన్ని పడుతున్నాయి చూడండి నీళ్ళు.
మా మల్లె చేనులో బోర్ నీళ్ళు చూడండి ఇవి. ఇదిగో నేను ఒక పాట పాడతాను చూడు గంగమ్మ గురించి. జలగంగమ్మ నువ్వేనమ్మా మా కోసము పుట్టావమ్మ, జల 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 గంగమ్మ ఎదురు చూడవా, జల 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 గంగమ్మ నువ్వేనమ్మా మా కోసము నువ్వున్నావు, మా దాహము తీరు.
ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో ఇది ట్యాంక్ కూడా నిండింది చూడు ఫ్రెండ్స్. చూడండి నీళ్ళు ఎలా ఉన్నాయి. ఉంటాను ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఉంటాను ఫ్రెండ్స్. మన గంగమ్మ ఉంటే మనము ఏ పంట అయినా పెట్టుకోవచ్చు. అందుకే ఇప్పుడు మేము ఇదిగో చూడండి, శనక్కాయలు పంట పెట్టుకున్నామండి. ఇదిగో చూడండి శనక్కాయలుగా ఇక్కడ శనక్కాయలు ఇలా ఇలా ఉంది చూడండి. శనక్కాయలు కూడా ఇదిగో శనక్కాయలు ఇదిగో ఇలా ఉంది చూడండి ఫ్రెండ్స్. మనం రైతులం. హలో ఫ్రెండ్స్, ఈ శనగ తోటలో ఇప్పుడు మన తోటలో ఒక శనగ బళ్ళి పీకి చూద్దామండి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి ఎలా దిగినాయో చూద్దాం. ఇదిగోనండి చూడండి, ఇదే చూడండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా దిగినాయి చూడండి మన శేంగ. ఇంకా ఇందులో ఇంకొంచెం కోకో వారం అట్ల పైతే ఇంకా ఉండే కూడా కొంచెం బాగా బలిసుకుంటాయండి. ఇదిగో చూడండిగా బాగా ఇలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
ఉంటాను ఫ్రెండ్స్. మనం రైతులం బాగుంటే మనకంతా బాగుంటుంది. ప్రతి ఒక్కరు ఇలా చూడండి, శనక్కాయ పంటలో మళ్ళీ రేష్మ, దీన్ని ఏమంటారు, రేష్మ అంటే ఫ్రెండ్స్, ఇవి ఇదిగో రేష్మ పువ్వులు అంటారుగా. ఇదిగో ఫ్రెండ్స్, ఉంటాను ఫ్రెండ్స్. ఇవి దీంట్లోన ఇది పెసలక్కడి అంటారు, పెసలు, పెసలు గాయలు ఇలా ఉంటాయి చూడండి. ఇవి వణికిపోతే ఇలా ఉంటాయి, ఈ పచ్చిగా ఇలా ఉంటాయి. ఇదంతా వేసుకున్నాం ఫ్రెండ్స్. మరి రేష్మ పూల చెట్లు కూడా ఉన్నాయి. ఇదిగో ఇవి కాకపోయినా కూడా మరి చెండే పువ్వు అంటారు వీటిని, ఇంకా చిన్నవి ఇవి చెండే పూల చెట్లు కూడా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అక్కడ అదంతా ఉంది. ఇదే మనకు ఫ్రెండ్స్, ఇదే మనం ఎప్పటికైనా కానీ ఇలా మనం తోట ఎండాకాలం ఇలా సేంగా అంటే శనక్కాయలు వేసుకుంటాం. మరి ఈ కోత అంటే ఇవి శనక్కాయలు పీకిన తర్వాత మరి ఏదన్నా మనం పత్తి కానీ లేదా మిరప కానీ వేసుకోవాలని ఉన్నాం. ఏమో మనకు కొద్దిగా టమోటా కానీ వేసుకోవచ్చు, టమోటా కూడా పర్లేదండి. ఉంటాను ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని నేను కోరుతున్నాను. మనం రైతు బాగుంటే మనమందరూ బాగుంటామనేది ఎప్పటికైనా కానీ ఉంటుంది. అందుకే నేను ఇది మా పొలాన్ని చూపిస్తూ ఇప్పుడు చూపించాను కదా. ఇదేమి ఫ్రెండ్స్, ఇది నీళ్ళు, ఇది ఒక నీళ్ళు కూడా చూపించాను. ఇంకా ఉంటాయి నీళ్ళు, చూపించానండి. ఉంటాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకొకరికి షేర్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, thanks.